Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో కాకరకాయ ఉల్లికారం ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కూర చేసి పెట్టారంటే చాలా చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ప్రిపేర్ చేయడం కూడా అంతే సింపుల్. సో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. రైస్తో తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. కాకరకాయ ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి కాస్త జీలకర్ర చిటపట్లాడనివ్వండి. వెంటనే ఇందులోకి ఐదు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని వేసుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. అలా మెత్తపడుతూ ఉంటాయి. ఈలోపు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఇందులోకి కారానికి సరిపడినంత ఉప్పు ఇందులోనే వేసేస్తున్నాను, మళ్ళీ సపరేట్గా వేయటం లేదు. అలా మీరు చూసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు కూడా త్వరగా మగ్గిపోతాయి, కారానికి కూడా సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుంటూనే ఇందులో ఒక పది వరకు వెల్లుల్లి రెమ్మలను పైన ఉన్న తొక్కను తీసి వేసుకోండి. అలాగే ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని కూడా ఇలా రేకలు అనేవి సపరేట్ చేసుకుని వేసుకోండి. ఎక్కడైనా గింజలు ఉంటే తీసేసుకోండి, సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకోవద్దు, పులుపు ఎక్కువైందంటే అంత బాగుండదనమాట. ఇలా లైట్గా రంగు మారుతున్నాయి చూసారా, పింక్ కలర్లో వచ్చాయి, మెత్తగా అయిపోయాయి. ఇలా అయిపోయిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా తీసి ఒక ప్లేట్లో కానీ లేదంటే డైరెక్ట్గా మిక్సీ జార్లో కానీ వేసి పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారుతూ ఉంటుంది. నెక్స్ట్ అదే కడాయిలో ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. ఈ నూనెలోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు పచ్చెనపప్పు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు, అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకుని లో ఫ్లేమ్లో ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు, ఇవి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే బాగా ఫ్రై అయ్యి టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట కారంది. చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఈ పప్పులన్నింటినీ కూడా మనం ముందుగానే ఉల్లిపాయలు అనేవి మిక్సీ జార్లో వేసి పెట్టుకున్నాం కదా, అందులోనే వేసేసుకోండి. ఇప్పుడు మనం కాకరకాయలను కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ కాకరకాయలతో చేస్తున్నాను. ఈ సైజువి అన్నీ ఒకటే సైజువి తెచ్చుకున్నారంటే అన్ని వైపులా కూడా చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా ఈ సైజువి ఒక నాలుగు నుంచి ఐదు ముక్కల వరకు కట్ చేస్తున్నాను. కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి, ఎందుకంటే మనకి కారం అనేది లోపల స్టఫ్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. చక్కగా వేగుతుంది కూడా, వేగదు అనే ప్రాబ్లం కూడా ఏముండదు, చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు లోపలున్న గింజలను ఇలా తీసేసుకోండి. ఇలా సెంటర్లో ఉండే గింజలన్నీ కూడా తీసేసుకుని ఇలాగే అన్ని కాకరకాయలని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇందాక మనం ఉల్లిపాయలు వేయించుకున్న కడాయిలోనే ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. ఇది కారం కాబట్టి కాస్త నూనె పడుతుంది, ఎక్కువ అవుతుందని ఆలోచించొద్దు. కాస్త నూనె వేడైన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నీ వేసి ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ కాకరకాయలు అనేవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీలైనంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, ఎందుకంటే లోపల వరకు కూడా చక్కగా కుక్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెడితే పైకి రంగు వస్తాయి కానీ లోపల వరకు ఉడకదు.
సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కాకరకాయలు ముందు ఫ్రై చేసుకునేటప్పుడు మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఆ తర్వాత మూత తీసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ అనేది గోల్డెన్ కలర్ రావాలన్నమాట. సో అప్పుడే మనకి నిలువ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్ని తీసి ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం కారం ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఆల్రెడీ మనం ఉల్లిపాయలన్నీ మిక్సీ జార్లో వేసి పెట్టుకున్నాం కదా, అందులో ఒకటిన్నర నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనం ముందుగా కాకరకాయ ముక్కలు వేయించి పెట్టుకున్నాం కదా, అందులోకి ఎంత పడితే అంత స్టఫ్ చేసుకోండి. మిగిలింది మనం కర్రీలో ఉపయోగించుకోవచ్చు, ఏది వేస్ట్ అవ్వదనమాట. నేను కరెక్ట్గా హాఫ్ కేజీ కాకరకాయలకి చూపిస్తున్నాను. ఇలా అన్ని ముక్కలకి స్టఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని అదే కడాయిలో నూనె కొద్దిగా ఉంటుంది, ఫ్రై చేసుకున్న తర్వాత ఆ నూనె సరిపోతుందన్నమాట. స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అలాగే మిగిలిన కారం మొత్తం పేస్ట్ అంతా కూడా వేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో, ఆల్రెడీ మనకు ఒక నైంటీ పర్సెంట్ ఫ్రై అయిపోయాయి కాకరకాయ ముక్కలు, కానీ ఆ కారం కూడా అందులోకి పట్టడానికి లో ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు కుక్ చేసుకున్నారంటే సరిపోతుంది. మీకు తెలిసిపోతుందన్నమాట, డ్రై డ్రైగా వచ్చేస్తుంది. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కారం అనేది కాకరకాయ ముక్కలకి బాగా పట్టిన తర్వాత ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ కారం అనేది మీకు రెండు మూడు రోజులు నిల్వ కూడా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ కాకరకాయ ఉల్లికారం రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం karanyas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు ట్రై చేస్తే ట్రై చేశాక ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. Thanks for watching.